జయ గురుదత్త, శ్రీ గురుదత్త. సంక్రాంతి శుభాకాంక్షలు అండి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ. సంక్రాంతి అనగానే మనందరికి గుర్తొచ్చేది 4 రోజుల పండుగ అని గుర్తొస్తుందండి. ఏ పండుగ చూసుకోండి, దీపావళి, నరక చతుర్థి 2 రోజులు, అలాగే ఉగాది ఒక్కరోజే. ఏ పండుగ చూసుకున్నా ఒక్కరోజే వస్తుంది. కానీ ఇది పెద్ద పండుగ అండి. ఇది చాలా పెద్ద పండుగ. అంటే పెద్ద అంటే ఎక్కువ రోజులు చేసుకునే పండుగ, 4 రోజులు. భోగి, సంక్రాంతి, అలాగే కనుమ, ముక్కనుమ అన్నమాట. చాలా అత్యంత అద్భుతం. భోగి రోజు ఏం చేసుకుంటాం? తెల్లవారుజామున లేసి చక్కగా భోగి మంటలు వేసుకుంటాం. ఆ భోగి మంటల్లో మనం ఏదో పాత అంతా వాడింటాం కదా సంవత్సరాలకి, చీపుర్లు, చేటలు, పనికిరాని వస్తువులు అంతా ఇంకా వేసేసి చక్కగా. ఇప్పుడైతే ఒక పెద్ద పెద్ద తుండ్లు పెట్టి వెలిగిస్తున్నారు. కానీ మా చిన్నప్పుడైతే మా పల్లెటూరులో ఇది ఏ పండుగైనా అసలు పండుగలు అంటే పల్లెటూరులో చూడాలండి. ఆ పనికిరాని వస్తువులంతా చక్కగా అందరూ ఆ ఊరి వాళ్ళందరూ తీసుకొచ్చి అక్కడ వేసేసి చక్కగా దాన్ని అక్కడ దాన్ని అగ్గిపుల్ల గేసి వేసేసి చలిగాసుకునేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఇంకా అలా కొన్ని కొన్ని ఏరియాలో ఒక్కొక్కలాగా చేస్తారు. ఆ భోగి పండుగ అయిపోయింది. పొద్దున్న తెల్లవారుజామున అయితే రాయలసీమ ఏరియాలో అయితే ఇడ్లీ, మటను, చికెను కంపల్సరీ చేసుకుంటారండి. భోగి అంటే ఏ శనివారాలు వస్తే తప్పదు. ఇంకా ఆ ప్రతిరోజు మాత్రం చక్కగా నాన్ వెజ్కి వెళ్ళిపోతారు. అంటే భోగి రోజు వెళ్ళిపోతారు. ఇంకా ఆ రోజు ఉన్నదంతా శుభ్రంగా తినేసి, అంటే భోగి రోజు చాలా వరకు తింటారు. ఒక్కొక్కసారి పెద్దవాళ్ళకి బట్టలు పెట్టుకుంటారు. అప్పుడు మాత్రం భోగి రోజు కాకుండా కనుమ రోజు తింటారు అనమాట కొంతమంది. కానీ కొంతమంది మాత్రం భోగి రోజు కూడా తింటారు, కనుమ రోజు కూడా తింటారు. మధ్యలో మాత్రం సంక్రాంతి రోజు మాత్రం చాలా వరకు తినరు. ఎందుకంటే సంక్రాంతి రోజు అందరూ బట్టలు పెట్టుకుంటారండి పెద్దవాళ్ళకి, అంటే పితృదేవతలకి అంతా ఆ రోజు గుర్తుకు తెచ్చుకొని అందరికీ, అంటే వాళ్ళ యొక్క తాతలకి, ముత్తాతలకి, లేదా వాళ్ళ నానమ్మలకి, అమ్మమ్మలకి, వాళ్ళ అమ్మలకి, అందరికీ ఎవరైతే మరణించి ఉంటారో వాళ్ళందరికీ ఒక పంచ, టవలు, చీర అన్నీ పెట్టేసి ఆ పాయసం, వడ, వాళ్ళకి ఏమేమి ఇష్టమో అవన్నీ చేసి పెట్టి చక్కగా సంక్రాంతి రోజు పూజ కూడా చేసుకుంటారు కంపల్సరీగా. ఇంకా కొన్ని ఏరియాలో అయితే సంవత్సరికం చేసుకుంటాం కదా, అలా సంవత్సరికం చేయకుండా ఇలా సంక్రాంతి రోజు కన్నా చేస్తే మొత్తం అంతా పెద్దలు సంతోషిస్తారు అని చెప్పేసి పెద్ద నమ్మకం అండి అది. అందుకని రాయలసీమ ఏరియాలో మొత్తం అలా చేస్తారన్నమాట. కొన్ని ఏరియాలో అయితే పెద్దలకి బట్టలు అట్లా సంవత్సరానికి అలా పెట్టుకుంటారు. అది ఆ రోజు సంక్రాంతి రోజు అద్భుతంగా చేసుకుంటారు. ఇంకా లాస్ట్లో కనుమ పండుగ. కనుమ పండుగ అంటే గోమాతల్ని అంతా చాలా బాగా అద్భుతంగా చేస్తారు. దాంట్లోని భాగంగానే మా కృష్ణా జిల్లా అయితే కోడి పందాలు అద్భుతం అన్నమాట, అలా చేసుకుంటారు. కానీ నేనైతే పోన్లేండి కోడి పందాలు, ఎందుకంటే పాపం చిన్న కోళ్ళంతా అలా పందెం వేసి పెంచి వాటిని అలా బ్లేడ్తో కోసి, అంటే బ్లేడ్తో తగిలిస్తారు, ఇంకో కోడి వెళ్ళి దాన్ని చంపేస్తుంది. అలా రెండింటి పోటీ. నాకెందుకు అది నచ్చక నేనైతే వెళ్ళాను. తర్వాత గోమాతల్ని పూజించేది పల్లెటూరులో అయితే అద్భుతం అండి. ఒక బండికి చక్కగా ఆ యొక్క ఆవుల్ని అట్లా ఎద్దుల్ని అదంతా కట్టేసి, ఎక్కువ ఎద్దుల్ని కట్టేసి ఆ బండికి పెట్టి బండి అంతా చాలా అందంగా తయారు చేసి అద్భుతం. కనుమ పండుగ చూడాలంటే పల్లెటూర్లండి, అలాగే భోగి పండుగ చూడాలంటే పల్లెటూరు అండి. ఈ టౌన్లో ఏమవుతుందంటే ఎవరికి వాళ్ళే ఆ భోగి మంట వేయాలని అపార్ట్మెంట్లు అయితే చాలా కష్టం. అలాగే ఏ పండుగ చేసుకున్నా ఎవరింట్లో వాళ్ళే చేసుకుంటారు తప్ప అందరితో కలిసే ఇది ఉండదు. అలాగే ఇప్పుడు నిజంగా ఇదివరకు సమిష్టి కుటుంబాలు ఉండేటివి కాబట్టి అద్భుతం. పండగలంతా అంతా కలిసి ఉండడమేనండి. పండుగ అంటే ఏముంది, అందరినీ అక్కడ ఆ ఇంట్లో యజమాని బట్టలు తెస్తాడు, చక్కగా సరదాగా అందరూ కట్టుకోవడం, చక్కగా ఒకరెళ్ళి వంట చేస్తుంటారు, ఒకరెళ్ళి ఆ పని చేస్తుంటారు, ఒకరెళ్ళి ఈ పని చేస్తారు. అద్భుతం అండి. ఇప్పుడు ఎవరి ఇల్లు వాళ్ళకే పరిమితం అయిపోయినాయి. ఇంకా కాకుండా ఇప్పటికీ కొంత వరకు మెరుగా ఉందని చెప్పి, ఎందుకంటే దానికోసమైనా ఇంకా ఇప్పుడు చిన్న వాళ్ళు ఉన్నారు అంటే ఇప్పుడు ఉద్యోగం చేసి పెళ్లి కాని వాళ్ళు లేదంటే వీళ్ళంతా ఉన్నారు, వాళ్ళంతా మళ్ళీ తల్లిదండ్రుల దగ్గరికి వస్తారు, పండుగ జరుపుకుంటారు, అంతా అత్యంత అద్భుతంగా చేసుకుంటారు. అంతవరకు కొంచెం ఓకే. కానీ పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత కొన్ని రోజులు అలాంటి కొత్త అల్లుడు లేదంటే కొత్తగా పెళ్ళైన కూతురు ఇలా కొంత వచ్చి అక్కడ సందర్భంగా వాళ్ళ ఇంట్లో హడావిడిగా చక్కగా అన్నీ చేసుకొని తింటారు, పిండి వంటలతో హాయిగా తింటారన్నమాట. కానీ వాళ్ళకి పిల్లలు పుట్టి కొంచెం పెద్ద అయిన తర్వాత మనం పిల్లల కోసం ఎదురు చూసే ప్రసక్తే లేదండి. ఎందుకంటే మా పిల్లల్ని కూడా అడిగితే అమ్మ మా ఇంట్లో మేము పండగ చేసుకోవద్దా అంటారు. ఇంకా సరే ఓకే, చిన్నప్పుడు మనం ఎంజాయ్ చేసాం, అలాగే మన అమ్మలు కూడా మనం అలాగే చెప్పింటాం కదా అని మనం ఎక్కడికక్కడికి సర్దుకొని వచ్చారు. మొన్న ఒక వీడియో చూశాను, భలే తమాషా అనిపించింది. వాళ్ళు ఒక తల్లి అంటే ఒక తల్లిని అడుగుతారు అనమాట, అమ్మ రాత్రి మేము బట్టలు అంతా సర్దు వేసుకుంటున్నాము, రాత్రి మేము బయలుదేరి పొద్దునకంతా ఉంటామమ్మా మేము ఇంట్లో అని చెప్పి అంటున్నారు. వాళ్ళ అమ్మ అంటుంది, వద్దు నాన్న మీరు రావద్దండి, పండక్కు రావద్దండి, ఈ పండక్కే కాదు ఏ పండక్కు రావద్దండి అని. నేను అలా చూస్తున్నాను. ఏమి అంటే విషయం ఏంటంటే మీరు వచ్చినా మాతో ఎంజాయ్ చేయరు కదా, మీ ఫోన్లు మీ గోల మీ వాట్సాప్లు మీరుంటారు, దాని వలన వచ్చి మాత్రం ఉపయోగం ఏముంది? పండగ అంటే అందరితో కలిసిమెలిసి సరదాగా బాధలు మర్చిపోయి సంతోషాన్ని వ్యక్తం చేసుకునేది కదా పండగ అంటే. కాబట్టి మీరు వచ్చి మాత్రం ప్రయోజనం ఏముందిరా, మీరు ఈ పండగకే కాదు ఎప్పుడు రావద్దండి అని. నాకు అది భలే నచ్చింది నిజంగా. నాకు చాలా నవ్వొస్తుందని చెప్పేటప్పుడు. నేను నిజమే ఈ పండగలకు వచ్చిన ఈ ఫోన్లు వచ్చి టీవీలో కూర్చొని లేదంటే ఫోన్ టీవీలో కూడా తగ్గిపోయినాయండి. ఫోన్లో 24 గంటలు వాట్సాప్లు లేదా ఫేస్బుక్లు లేదంటే ఇట్లా. నిజమే మేమంతా మరి మీరంతా చూడకుండా మేమంతా యూట్యూబ్ చేసేవాళ్ళంతా ఏమైపోవాలి. కాబట్టి ఇది కూడా చాలా ఇదే కాకుండా ఆ 2 రోజులన్నా ఆ పండుగ రోజులన్నా ఫోన్ పక్కన పెట్టేసి యూట్యూబ్ ఛానల్స్ లేదంటే ఇంకోటి ఇంకోటి అది కూడా పక్కన పెట్టేసి అందరూ ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేయాలి అనేది సంక్రాంతి కాదు కదా ఏ పండగ ముఖ్య ఉద్దేశం కూడా అదేనండి. అలా కాకుండా ఈ యొక్క పండగను ఎందుకు చేసుకొని ఇది కూడా నాకు తెలిసిన జ్ఞానంలో నేను చెప్తాను. అందరూ డబ్బులున్న వాళ్ళు ప్రతిరోజు అన్నీ చేసుకు తింటారండి. ప్రతిరోజు గారెలు, ఇడ్లీలు, మటన్లు అన్నీ చేసుకు తింటారు. అంటే డబ్బులున్న వాళ్ళందరూ. కానీ పాపం కాయ కష్టం చేసుకునే వాళ్ళు ఎలా తింటారు వాళ్ళు? అందుకని ఆ పండగ రూపంలోనే వాళ్ళు మనశ్శాంతిగా కడుపు నిండా తింటారని ఇది కూడా ఒక ముఖ్య ఉద్దేశమేమో నాకు అనిపిస్తుంది అనమాట సరదాగా. కానీ ఏ పండగకైనా ఒక్కొక్క ఏమీ లేనిది ఏమీ ఉండదండి, చాలా ఏదో ఉండే ఉంటుంది. ప్రతి పండగకు దీపావళి చూడండి, నరక చతుర్థి చూడండి, ఉగాది చూడండి, అలాగే కొత్త సంవత్సరం, అలాగే ప్రతి పండగకి కూడా కారణం లేనిది ఏ పండగ పెట్టలేదు పెద్దవాళ్ళు. అలాగా సంక్రాంతి రోజు ఈరోజు అందరూ అత్యంత అద్భుతంగా పండగ జరుపుకుంటూ పిండి వంటలు, ఎందుకంటే ఒక 10 రోజుల నుంచే స్టార్ట్ చేస్తారు. నిజంగా పండగేమో కానీ మొత్తం ఇల్లంతా శుభ్రపడిపోతుందండి. దేనికంటే ఇంట్లో ఉన్న పాత వస్తువులంతా తీసి బయట వేసేస్తారు. అలాగే ఇంట్లో అంతా బూజులతో కూడా దులుపుకుంటారు. చక్కగా ప్రతి వస్తువు ఆ పేపర్ మార్చేసి మొత్తం అంతా మళ్ళీ అందరూ సర్దుకుంటారు చక్కగా. అది కూడా ఒకటి పండగకి కారణం, ఎందుకంటే ఇల్లంతా శుభ్రపడుతుంది. అది బాగుంది. అలాగే పిల్లల్ని పెద్ద అంటే అందరూ కలిపి ఒకచోట గుమిగూడి చక్కగా పండగను ఎంజాయ్ చేస్తారు. ఏంటి ఎంజాయ్ చేయడం అంటే పొద్దున్న లేచి చక్కగా స్నానాలు చేసి బట్టలు మంచి బట్టలు కట్టుకొని సరదాగా, అంటే నిజంగా చెప్పాలంటే ఆడవాళ్ళకి ఎప్పుడూ పండగ ఉండదండి. ఎందుకంటే వాళ్ళు పాపం ఏదో ఒక సాయంకాలం అయితే ఒక గంట సేపు ఏదన్నా కొత్త శారీ ఇక్కడ ఎంజాయ్ చేస్తారు. కానీ అందరూ కలిపి వాళ్ళకందరికీ ఎవరు చేయాలి, ఇంట్లో మగవాళ్ళు ఏమో టీవీ చూస్తూ ఉంటారు, పిల్లలేమో టీవీ చూస్తూ ఆడుకుంటుంటారు. మరి ఇక్కడ వంట అన్నీ చేసేది ఎవరు? మా స్త్రీలే. కాబట్టి మాకెప్పుడు ఉంటుందండి పండగ? పిల్లలు వచ్చినప్పుడు సరదాగా అందరూ కలిసి వచ్చినప్పుడే పండగ. కాబట్టి మన ఇంటికి వచ్చిన వాళ్ళు అయ్యో చుట్టాలు పండగ పని చేయకూడదు, లేదంటే వాళ్ళు ఎవరు చేయకూడదు, అలా కాదు. చుట్టాలంటే వాళ్ళు కూడా పండగలో ఎంజాయ్ చేస్తూ వాళ్ళందరూ కూడా అక్కడ కలిసి వాళ్ళకు వంటలో సాయం కానీ, అలాగే భోజనాలు పెట్టడంలో సాయం కానీ అందరూ అలా చేసుకుంటే అది నిజంగా ఒక సంక్రాంతి, ఒక ఉగాది, ఒక దీపావళి అందరూ కలిసి ఉండడమేనండి పండుగ అంటే. నిజం పండుగ అంటే నాకు గుర్తొస్తుందండి. నాకు బోరుగా ఉందండి కూర్చొని ఒక చోటే కూర్చొని చెప్పాలంటే ఒకలాగా ఉందనమాట. కాబట్టి మా బాలాజీ అపార్ట్మెంట్లో చక్కగా టెర్రస్ మీదకి వచ్చాను, పైకి వచ్చాను మేడ మీద. కాబట్టి ఇవన్నీ కూడా మొక్కలు, ఈ గాలి, ఈ వాతావరణం ఇదంతా కూడా నాకు భలే ఆనందంగా అనిపించింది. కాబట్టి మీ అందరితో పంచుకుందామని. ఇంకా పండుగ గురించి ఒక ఆపేది కాదండి, ఇది చాలా చాలా అద్భుతమైన విషయాల్ని మనం పంచుకుంటూ ఉన్నాం అనమాట. నేను ఎందుకంటే అందరు పండగలతో ఎంజాయ్ చేస్తారండి, పిల్లలతో, అలాగే అందరూ ఇంటికి చుట్టాలు వచ్చుంటారు, అందరూ ఎంజాయ్ చేస్తారు. కానీ నాకు ఎంజాయ్ చేయడానికి పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పండుగ చేసుకుంటున్నారు. కాబట్టి నేనేదో ఇంకా తప్పదు కదా, మీ అందరి కోసం నేను సంతోషంగా ఉండాలి కదా, కాబట్టి మీ అందరి కోసం చక్కగా ఇలాంటి వీడియోలు చేసుకుంటూ ఉన్నాను అనమాట మీకోసం. నిజంగానే ఎంజాయ్ చేయడమేనండి పండగ అంటే. మనం అనుకుంటాం పండగ అంటే అన్నీ చేసుకొని తినేస్తాం, అది ఒక రకం. కానీ ఎంజాయ్ మనకు మనసుకి మనమే సంతోషంగా ఉండాలి. అలాగే మన మనసుకి మనమే పండుగ చేసుకోవాలండి. ముందు మనకు మనమే పండుగ చేసుకోవాలన్నమాట. అంటే ఆనందంగా ఉండడమే, అలా ఉండాలన్నమాట. ఇంకా పండగ గురించి మీ అందరికీ చాలా విషయాలు చెప్పాలని ఉంది, కానీ సరే పాపం మీకు బోర్ కొట్టుద్ది కదా మళ్ళీ, దానికోసమని నేను ఇంకా ఏం చెప్పాలా మీ అందరూ కూడా ఆనంద చేతులతో సంతోషంగా, హాయిగా, హ్యాపీగా ఈ యొక్క సంక్రాంతి పండగ చేసుకుంటూ ఆనందిస్తారని మరొక వీడియోలో మీ ముందుకు వచ్చేస్తుంది మీ దత్తబిడ్డ Nirmala Devi. హాయ్.